రష్యా దగ్గర చమురు కొంటే సుంకాలు ఇంకా ఎక్కువ విధిస్తానంటూ భయపెడుతున్నటువంటి ట్రంప్కి అలాగే ఐరోపా దేశాలకి భారత్ చాలా గట్టిగా సమాధానం చెప్పింది. మీరేం పెద్ద పోటుగాలేం కాదు, మీరు కూడా రష్యా దగ్గర ఈ విద్యుత్ వాహనాలకు సంబంధించినంత వరకు అలాగే ఎరువుల తయారీకి మీరు పలేడియం ఎందుకు కొంటున్నారు, అలాగే అణుపరీక్షకు కావలసినటువంటి హెక్సాఫ్లోరైడ్ని ఎందుకు కొంటున్నారు? మీరు రష్యా దగ్గర ఏదైనా కొనొచ్చా? మేము కొనకూడదా? మీరు రష్యా దగ్గర చమురు కొనరు కాబట్టి మేము కూడా చమురు కొనకూడదా? అంటే మీరు రష్యా దగ్గర ఏది కొంటే మేము అదే కొనాలా? మా దేశ పరిరక్షణ కోసం ఏం చేయాలో మాకు తెలుసు. మా దేశ ఆర్థిక వ్యవస్థను మాత్రమే కాదు, మా దేశాన్ని రక్షించుకోవడం అలాగే దాన్ని పరిరక్షించుకోవడం రెండూ కూడా మాకు ముఖ్యమే. ఇప్పుడు మీ దేశాలు, మీ ఐరోపా దేశాలు మీరు చేస్తున్నటువంటి ఆరోపణలకి ఎక్కడ పారదర్శకత ఉంది? మీరు నిజంగా అంత పారదర్శకత్వంగా వ్యవహరించిన వారైతే రష్యా దగ్గర మీరు ఎటువంటి వ్యాపారము చేయొద్దు, ఇప్పుడు చేయొద్దు, భవిష్యత్తులో చేయొద్దు. మీరు మమ్మల్ని చమురు కొనొద్దనడానికి మీరు మా ఆర్థిక వ్యవస్థని నాశనం చేయడంలోనే మీ దృష్టి అంతా ఉంది తప్ప, ఈ నిజంగా ఇక్కడ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగడానికి మీరే ప్లాన్లు చేశారు? మీరు ఎటువంటి ప్రణాళికలు రచించారు? పోనీ రష్యా యుద్ధం ఆగకపోతే ఉక్రెయిన్ దగ్గరికి వెళ్ళి మీరు ఎటువంటి శాంతి ఒప్పందం చేశారు? అసలు ఉక్రెయిన్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడారు మీరు? అంటే ఉక్రెయిన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు, ఖనిజ సంపద కోసం ఇప్పుడు ఈ యుద్ధం ఆగాలి. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేనే ఆపానని ట్రంప్ గొప్పలు చెప్పుకోవాలి ప్రపంచం ముందు, తద్వారా నోబెల్ శాంతి బహుమతి తీసుకోవాలి, అంతే. ఇంక ఇక్కడ ఇంకేమి లేదు, అంతా కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేనే ఆపానని గొప్పలు చెప్పుకోవడానికి, అలాగే ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ఖనిజ సంపదని తీసుకుపోవాలి. ఎందుకంటే మరో 3 సంవత్సరాలే కదా ఉంటాడు, 3-4 సంవత్సరాలు. ఎందుకంటే ట్రంప్ మరొక 3 సంవత్సరాలే ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ 4 సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి కదా, మళ్ళీ 4 సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇంక నెక్స్ట్ ఎవరు వస్తారో తెలియదు. ఈ లోపే ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఈ ఖనిజాలన్నీ తీసుకెళ్ళిపోయి నేను అమెరికాకి ఇంత చేశాను అంత చేశానని గొప్పలు చెప్పుకోవాలి. దీనికోసం ఇప్పుడు భారత్ని అన్ని విధాలుగా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. అసలు చమురు మనం ఎందుకు కొంటాం? మనకు ఒక సువర్ణ అవకాశం అది. అది చాలా చాలా తక్కువకి ఇస్తుంది. పైగా మనం ఒక్క రష్యా దగ్గరే కాదు కదా, దాదాపు 20 30-40 దేశాల దగ్గర కొంటూనే ఉన్నాం. అంటే గల్ఫ్ దేశాలతో పాటు అమెరికా దగ్గర కూడా మనం కొన్నాం చమురు. కానీ ఇప్పుడు మనం అమెరికా దగ్గర కొనాల్సిన అవసరం లేదు. పైగా ఇప్పుడు రష్యా చాలా తక్కువకి ఇస్తుంది మనకి. ఒక బ్యారెల్ $60, $58కి ఇచ్చేస్తుంది. ఎందుకు? ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా కొన్ని ఆంక్షల కారణంగా మనకు అంత తక్కువకు వస్తుంది. అంటే ఇప్పుడు అమెరికాని మనం ప్రశ్నించకూడదు, అమెరికా మనల్ని ప్రశ్నించాలి. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్న విధంగా వీళ్ళు ఏం చేసినా పతివ్రత మాటలే, వీళ్ళు ఏం చేసినా పతివ్రత పనులే. కానీ మనం మాత్రం చేయకూడదు. భారతదేశాన్ని ఈరోజు ప్రపంచం ముందు తప్పు పెట్టేస్తున్నాడు ట్రంప్.
ఎందుకంటే వాస్తవాన్ని భారతదేశాన్ని ఈరోజు ప్రపంచం ముందు తప్పుపడుతున్నాడు కానీ ట్రంప్ అమెరికాని కంపు కంపు చేసుకుంటున్నటువంటి విషయం మాత్రం గుర్తించడం లేదు. ఇది ఏదో ఒక రోజు మరో 3 సంవత్సరాల్లో అమెరికా తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయినా వెళ్ళిపోద్ది వీడు చేస్తున్నటువంటి పనుల వల్ల.